రైట్, ఇక డీటెయిల్స్ లోకి వెళ్తే అంబేద్కర్ కోనసీమ జిల్లా గోదావరిలో స్నానానికి వెళ్లి 8 మంది యువకులు గల్లంతయ్యారు. స్నానానికి దిగిన 11 మందిలో ముగ్గురు క్షేమంగా ఉండగా గల్లంతైన వారి కోసం పోలీసులు, స్థానికులు గాలిస్తున్నారు. ముమ్మిడివరం మండలం కమినీలంక సమీపంలోని గోదావరిలో యువకులు గల్లంతయ్యారు. అంబేద్కర్ కోనసీమ జిల్లా గోదావరిలో స్నానానికి వెళ్లి 8 మంది యువకులు గల్లంతయ్యారు. స్నానానికి దిగిన 11 మందిలో ముగ్గురు క్షేమంగా ఉండగా గల్లంతైన వారి కోసం పోలీసులు, స్థానికులు గాలిస్తున్నారు. ముమ్మిడివరం మండలం కమినిలంక సమీపంలోని గోదావరిలో యువకులు గల్లంతయ్యారు. ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారం మా కరెస్పాండెంట్ శ్రీరామూర్తి అందిస్తారు. శ్రీరామూర్తి, చెప్పండి.
ఇది అంబేద్కర్ కోనసీమ జిల్లాలో విషాదం చోటు చేసుకుంది. ఒకేసారి దాదాపుగా 8 మంది యువకులు గోదావరిలో స్నానానికి దిగి గల్లంతైన పరిస్థితి. సరదాగా ఒక శుభ కార్యక్రమానికి హాజరైన శ్రీలంకలో ఒక శుభ కార్యక్రమానికి హాజరైన యువకులు సరదాగా గోదావరి ఒడ్డుకెళ్లి స్నానం చేసేందుకు దిగారు. దిగితే 11 మంది దిగినప్పుడు ముగ్గురు క్షేమంగా బయటపడ్డారు. మొత్తం 8 మంది కూడా గోదావరిలో గల్లంతైన పరిస్థితి ఉంది. ఇది ముమ్మిడివరం మండలం కమినిలంక వద్ద ఈ ఘటన చోటు చేసుకుంది. యువకులు కాకినాడ, రామచంద్రపురం, మండపేటకు చెందిన వారిగా, అలాగే ఐపోలవరం మండలం ఎర్రగొర్రుకు చెందిన వారిగా కూడా భావిస్తున్నారు. వీరిలో ఇప్పటివరకు కూడా గల్లంతైన వారిలో చూసినట్లయితే క్రాంతి, పాల్, సాయి, సతీష్, మహేష్ వీళ్ళందరూ కూడా శ్రీలంక, అలాగే రాజేష్, రోహిత్, మహేష్ వీరు కూడా ఎర్రగొర్రు ఆ ప్రాంతానికి చెందిన వారిగా గుర్తించారు. వీరంతా కూడా కేగానో మండలంలోని శ్రీలంకలో, అంటే ఇది ముమ్మిడివరం మండలం అటు రామచంద్రపురం పామరు మండలానికి మధ్యలో ఉంటుంది. ఈ జరిగిన ఘటన పామరు పోలీస్ స్టేషన్ పరిధిలోకి వస్తుంది. దీంతో ముమ్మిడివరం పోలీసులు కూడా అప్రమత్తమయ్యారు. పామరు, ముమ్మిడివరం పోలీసులు కూడా ఘటనా స్థలానికి చేరుకున్నారు. గోదావరిలో ఇప్పుడు గాలింపు చర్యలు మొదలుపెట్టారు. అదే బోట్ల ద్వారాని, అలాగే మత్స్యకారుల ద్వారా ఈ మొత్తం ఈ బోట్లలో ఇప్పుడు గాలింపు చర్యలు కొనసాగుతున్నాయి. ఇప్పటి వరకు ఎవరు ఆచూకీ లభ్యం కాలేదు. అయితే శ్రీలంకలో శుభ కార్యక్రమానికి హాజరైన యువకులు ఈ విధంగా గోదావరిలోకి వచ్చి ఇలాగా గల్లంత కావడం ఇక్కడ స్థానికులు కావచ్చు, వారి కుటుంబ సభ్యులు కూడా శోకసంద్రంలో మునిగిపోయారు. స్థానికులు కూడా చాలా బాధాతప్త హృదయాలతో ఇక్కడ గోదావరి ఒడ్డుకి చేరుకుని వారి కోసం ఆచూకీ కోసం ఎదురు చూస్తున్న పరిస్థితి ఉంది. వారి కుటుంబ సభ్యులు కూడా ఇప్పటికే గోదావరి ఒడ్డున వచ్చి శోకసంద్రంలో మునిగిపోయారు. అలాగే కాకినాడ, రామచంద్రపురం, మండపేటకు చెందిన వారి బంధువులు కూడా ఇక్కడికి చేరుకుంటున్న పరిస్థితి ఉంది. అయితే మరి కాసేపట్లో చీకటి పడిపోయే పరిస్థితి ఉంది. ఈ రాత్రి గాలింపు చర్యలు కొనసాగుతాయి లేదనేది ఒక ఇది ఉంది. అయితే ప్రస్తుతం ఆ రాష్ట్ర ప్రభుత్వం కూడా దీని మీద స్పందించింది. వెంటనే గల్లంతైన వారి కోసం ముమ్మరంగా ఈ గాలింపు చర్యలు ముమ్మరం చేయాలని చెప్పేసి కూడా ఆదేశించింది. మంత్రి రామచంద్రపురంకి చెందిన ప్రాతినిధ్యం వహిస్తున్న ఏదైతే వాసిరెడ్డి సుభాష్ మంత్రి ఇప్పుడు మహానాడు ఏర్పాట్లు ఉన్నారు. ఆయన కూడా అక్కడి నుంచి ఇప్పుడు ఆరా తీసిన పరిస్థితి ఉంది. అలాగే జిల్లాలో ఉన్న మంత్రి కందుల దుర్గేష్ కూడా ఈ ప్రమాదం మీద ఆరా తీసి అధికారులతో మాట్లాడారు. కోనసీమ జిల్లా కలెక్టర్ మహేష్ కుమార్ కూడా ఘటనా స్థలానికి చేరుకున్నారు. ఇక్కడ సహాయక చర్యల్ని ఇక్కడ ముమ్మరం చేస్తున్న పరిస్థితి ఉంది. అలాగే ఎస్పీ బాలకృష్ణ కూడా అక్కడికి ఘటనా స్థలానికి చేరుకున్న పరిస్థితి ఉంది. ఇటు కాకినాడ కోనసీమ జిల్లాలో మొత్తం అధికారం యంత్రాంగం అంతా అప్రమత్తమైంది. ఇలాంటి ఘటన ఒకేసారి 8 మంది గల్లంతైన పరిస్థితి ఈ సందర్భం ఈ మధ్యకాలంలో జరిగే పరిస్థితి కాదు. దీంతో మొత్తం కుటుంబ సభ్యులందరూ కూడా ఆవేదన ఆందోళనతో మునిగిపోయిన పరిస్థితి కనిపిస్తుంది.
Right, thank you Sriramamurthy.